Hello everyone, welcome back to our channel Siva Telugu ammai vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్ అనేది చేయండి. సో ఈరోజు కలెక్షన్ అయితే మంచి పట్టు శారీస్ అనేవి తీసుకున్నాను అనమాట. సో నేను meesho నుంచి అయితే 3 తీసుకున్నాను. సో వీటి ప్రైస్, వీటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మీ లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అనమాట. సో ఇంకా వీటిని అయితే లేట్ చేయకుండా మీకు చూపించేస్తాను. So first sari green sky blue అట్లా మనకి మల్టీ షేడ్స్లో కనిపిస్తుంది అనమాట ఈ శారీ అనేది. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదేంటంటే మనకి హాఫ్ పట్టు ఉంటుంది కదా షైనీగా, సో అట్లా ఉంటుంది అనమాట శారీ అంతా కూడాను. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. సో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది శారీస్ అయితే ఏ అకేషన్కైనా కానీ నాకైతే ఎవరికైనా కానీ సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో ఇదన్నమాట శారీ అయితే. సో ఇదన్నమాట. ఇది వచ్చేసి 580, 580, 570 అట్లా ఉందన్నమాట. సో 600 బిలో ఉంది. సో చాలా వర్త్ అనమాట. ఆ ప్రైస్కి ఈ శారీ మాత్రం చాలా వర్త్ అనిపించింది నాకు, చాలా బాగుంది కూడా. సో ఎలాంటి వాడైనా కూడా హ్యాపీగా మనకి బుట్టలాగా కాకుండా సో చాలా మనకి ఒంటికి అనేది స్టిక్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి చెప్పాను కదా గ్రీన్ స్కై బ్లూ అట్లా కనిపిస్తుంది అనమాట, మల్టీ షేడ్స్ లాగా. సో ఇది అంచు వచ్చేసి ఎల్లో కలర్ ఇచ్చారు ఇక్కడ పైన. సో ఎల్లో గోల్డ్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇచ్చేసి కింద గోల్డ్ కలర్ అయితే ఇట్లా మ్యాంగో షేప్లో ఇట్లా డిజైన్ అనేది ఇచ్చారు. సో చాలా సింపుల్గా ఉందన్నమాట, చిన్న బోర్డర్ లాగా ఉంది. సో ఇంతే అనమాట, ఇంక బోర్డర్ అంటూ విడిగా ఏముండదు. సో ఇదే బోర్డర్ అనమాట. ఇంకా డిజైన్ వచ్చేసి ఇట్లా మనకి బాక్సులు బాక్సులుగా ఉంటుందన్నమాట డిజైన్ అంతా కూడా. సో ఇట్లా ఉంటుంది శారీ మొత్తం, ఇవే రన్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ కింద కూడా ఏంటంటే ఇదే సేమ్, ఇంకా దీనికి సపరేట్గా బోర్డర్ అంటూ ఏమి ఉండదు. సో కింద వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. మనకి పైన కొంచెం ఎల్లో కలర్ కనిపిస్తుంది పైన అయితే, అండ్ కింద అంచుకైతే, అండ్ పైన వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి గోల్డ్ కాదు, డిజైన్ వచ్చేసి కాపర్ లాగా, కాపర్ కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్ అనమాట. ఇది గోల్డ్ కాదు ఇది. సో ఇట్లా ఉంటుంది మొత్తం శారీ మొత్తం కూడా చూపిస్తాను. మనకి శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ ఉంటుంది అనమాట, చూస్తున్నారు కదా. సో ఇంకా అంచు అట్లా ఏమీ ఉండదు.
చాలా సింపుల్గా ఉంటుంది, మనకి ఫెస్టివల్స్ టైంకి అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ వీటిలో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి నచ్చితే కనుక. సో ఇట్లా ఉంటుందన్నమాట శారీ అంతా కూడా. దీనికి పళ్ళు వచ్చేసి పింక్ గోల్డ్ కలర్ మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. సో కనిపిస్తుంది కదా, పింక్ గోల్డ్ మిక్స్ అయ్యి వస్తుంది. సో ఇది పళ్ళు అనమాట. సో డిజైన్ ఏం మారలేదు, కానీ పింక్ షేడ్ అనేది ఇచ్చారనమాట పళ్ళుకి. అందులో అటు ఇటు కొంచెం గోల్డ్ ఎల్లో కలర్తో ఇచ్చారు. మనకి బోర్డర్ ఉంది కదా, సో అది ఇచ్చారనమాట అటు ఇటు. అండ్ ఇంక ఇది వచ్చేసి ఎల్లో కలర్ థ్రెడ్స్ అనేవి మనకి శారీకి మనం చక్కగా ముడులు ఇంకేం వేయించుకొని అక్కర్లేదు అనమాట, ఇవే సరిపోతాయి శారీకి అయితే. సో చాలా బాగుంది శారీని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీతో ఇంత మంచి శారీ అనేది అస్సలు రాదనమాట. సో ఫెస్టివల్స్కి అయితే ఫెస్టివల్స్ టైంలో కానీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ శారీ మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను. శారీ మొత్తం ఇదనమాట. బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుంది, ఇంకా మొత్తం ఏమి ఉండదు అనమాట, ఇట్లానే ఉంటుంది. సో శారీ మొత్తం చాలా సింపుల్గా చాలా బాగుంది. సో ఇదనమాట శారీ వచ్చేసి. అండ్ ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా ఏం లేదు దీనిలో, ఇదే వచ్చిందనమాట. మనకి నాకు బ్లౌజ్ ఏది అనేది అర్థం కాలేదు, శారీతో పాటే ఉందన్నమాట. సో దీన్నే మనం అంటే దీన్నే బ్లౌజ్గా స్టిచ్ చేయించుకోవాలి. సో ఇట్లానే ఉంటుంది, ఇంకా సెపరేట్గా బ్లౌజ్ అంటూ ఏం లేదు. అంటే కొంచెం డిఫరెంట్గా ఏం ఇవ్వలేదన్నమాట, శారీలోనే మొత్తం వచ్చేసింది. సో ఇదన్నమాట బ్లౌజ్ పీస్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. సో బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇది నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. సో చాలా బాగుందన్నమాట శారీ అనేది మాత్రం అదిరిపోతుంది ఎవరికైనా కూడాను. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు అనమాట. సో శారీ విషయానికి వస్తే ఇదనమాట శారీ అయితే, ఫస్ట్ శారీ ఇది. సో శారీ నచ్చినట్లయితే కనుక నేను కోడ్స్ కానీ లింక్స్ కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో చెక్ చేయండి. అండ్ సెకండ్ శారీ వచ్చేసి బ్రింజల్ కలర్ అనమాట. సో చాలా బాగుంది, బ్రింజల్ కలర్ కాదు బ్లూ కలర్ ఇది. సో ఇదనమాట. అండ్ శారీ పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి ఒకసారి. సో పిక్లో ఎట్లయితే ఉందో అట్లనే ఉందన్నమాట. సో శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. పైన వచ్చేసి మనకి పట్టు శారీ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుందన్నమాట. సో పైన వచ్చేసి డిజైన్ అనేది ఇట్లా ఉంటుంది మొత్తం గోల్డ్తో. సో ఇట్లా ఇచ్చారనమాట. కింద వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు ఇక్కడ. అండ్ శారీ అంతా కూడా ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఇవే వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా లీఫ్ లాగా ఇట్లా ఉంటుందన్నమాట. ఎక్కడ కొంచెం కూడా ప్లెయిన్ పార్ట్ అనేది ఉండదు. సో శారీ మొత్తం కూడా ఇదే వస్తుందన్నమాట.
సో ఇట్లనే ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ కింద బోర్డర్ కూడా నేను పైన చూపించాను కదా, సో అదే సేమ్ బోర్డర్ అనమాట, ఇట్లా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి మొత్తం కూడా సేమ్ కలరు, శారీ అంతా కూడా సేమ్ కలర్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇది. సో మనకి బోర్డర్ ఉంది కదా, సో బోర్డర్ డిజైన్ అనేది ఇచ్చారనమాట ఇక్కడ పళ్ళు పాటుకి. సో ఇట్లా ఉంటుంది. అండ్ ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారనమాట, చూస్తున్నారు కదా. సో ఇట్లా ప్లెయిన్ ఇచ్చారు మనకి. ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ బోర్డర్ కూడా ఇచ్చారు హ్యాండ్స్కి స్టిచ్ చేసుకోవడానికి. సో మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఉంటుంది బ్లౌజ్ అయితే. అండ్ శారీ మొత్తం కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మనం ఇదైతే కొంచెం ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారు ఫ్రంట్. సో ఇదైతే లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి దీని గురించి పట్టించుకోని అవసరం లేదు. ఇంకా శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందన్నమాట. సో ఈ శారీ కూడా చాలా బాగుంది. ఫెస్టివల్స్కి అయితే ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి అనమాట. వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, పింక్, గ్రీన్, రెడ్, సో చాలా మల్టీ కలర్స్ ఉన్నాయి అనమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి. శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందన్నమాట, చాలా బాగుంది. ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో చెక్ చేయండి. ఇంకా లాస్ట్ శారీ వచ్చేసి ఇదనమాట, పింక్ ఎల్లో. సో ఈ శారీ ఏంటంటే నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి ఒకసారి మీరు. సో నేను ఒక శారీ యాడ్ చేస్తే ఒక శారీ అనేది వచ్చిందనమాట. బట్ ఈ శారీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. సో చాలా బాగుంటుంది. అండ్ చాలా తక్కువ ప్రైసే ఉంది ఇది, 500 బిలోనే ఉంది ఇది. సో చూడాలి, నాకు ప్రైస్ అయితే గుర్తులేదనమాట. నేను ప్రైస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ శారీ మొత్తం కూడా ఏంటంటే నేను ఆర్డర్ చేసింది ఏంటంటే పింక్ శారీ వస్తుంది, ఎల్లో బార్డర్ వస్తుంది. ఇక్కడేమో రివర్స్లో వచ్చిందనమాట. పింక్ బోర్డర్ వచ్చేసి ఎల్లో శారీ వచ్చింది. సో అయినా సరే బాగుందనమాట డిజైన్, కానీ ఎట్లాంటి చేంజ్ అనేది లేదు. బట్ కలర్స్ మాత్రమే చేంజ్ అయ్యాయి. సో శారీ ఇట్లా ఉంటుంది. పైన వచ్చేసి రోజ్ పింక్ అనమాట, చాలా లైట్ పింక్. లైట్ పింక్ ఇచ్చేసి ఇట్లా దానిపైన డిజైన్ గోల్డ్ జరీతో డిజైన్ అనేది ఇచ్చారు. బాగా షైన్ అవుతుంది శారీ, మీకు వీడియోలోనే కనిపిస్తుంది కదా. సో ఎల్లో కలర్ మీద గోల్డ్ డిజైన్ ఇవ్వడం వల్ల పెద్దగా కనిపించట్లేదు. సో ఇదంతా లీఫ్లు, మ్యాంగో షేప్లో ఫ్లవర్స్ ఇట్లా ఉన్నాయన్నమాట. డిజైన్ అంతా కూడాను ఇట్లా ఉంటుంది డిజైన్ అంతా కూడాను. అండ్ బోర్డర్ వచ్చేసి కింద వచ్చేసి కొంచెం మీడియం బోర్డర్ అనేది ఇచ్చారనమాట. మనకి కింద నేను పైన చూపించాను కదా, సో అట్లా ఇచ్చి పైన వచ్చేసి కొంచెం ఇంకా గోల్డ్ జరిగితే ఇట్లా ఇచ్చారనమాట. చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేయండి. శారీ వచ్చేసి సాఫ్ట్గా ఉందన్నమాట. మనకి పట్టు శారీ టైప్ లాగా చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట.
పింక్ బ్లౌజ్ ఇచ్చారు. మనకి బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ పింక్ ఉంది కదా, సో ఆ బోర్డర్ అనేది ఇచ్చారనమాట. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇంకా హ్యాండ్స్కి ఈ బోర్డర్ అనేది మనం స్టిచ్ చేయించుకోవాలి. ఇంకా స్టార్టింగ్ నుంచి అయితే ఇట్లా కొంచెం ప్లెయిన్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి శారీ అనమాట, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో శారీ కొంచెం ప్లెయిన్ ఇచ్చారు. ఇంక ఇక్కడ నుంచి శారీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. శారీ అనేది మాత్రం చాలా బాగుంది, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో వర్త్ అనమాట, ఆ ప్రైస్కి అయితే చాలా వర్త్ ఈ శారీస్ అనేవి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. సో పళ్ళు కూడా మనకి సేమ్ డిజైన్తో ఉంటుంది. మనకి బోర్డర్లో ఎలా ఇచ్చారో ఇక్కడ, సో అదే బోర్డర్లో అదే డిజైన్ అనేది ఉంటుందన్నమాట. సో లీఫ్ లీఫ్లుగా ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది లేకుండా ఉంటుంది శారీ అనేది అంతా కూడాను. సో ఇదనమాట. సో I hope మీకు ఈ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో అన్నీ కూడాను 3 కూడాను ఒక్కొక్క ప్రైస్ ఉంటుందన్నమాట. సో నేను ఫస్ట్ చూపించిన శారీ మాత్రమే 580, 590 అట్లా ఉంది. అండ్ ఇవి రెండు కూడాను చాలా తక్కువ ప్రైసే ఉన్నాయి. సో నేను ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో ఇదనమాట ఈ కలెక్షన్. కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ అనేది చేయండి. సో మరొక అంటే మంచి కలెక్షన్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. సో మరొక మంచి కలెక్షన్తో మిమ్మల్ని కలుస్తాను. సో అందరికీ బాయ్ బాయ్.